రమేష్ గారు,
అమ్మా చెప్పండి. కాదమ్మా, ఇప్పుడు కాదు చెప్పేదినండి.
ప్రేమించానంటుంది, పెళ్లి పెళ్ళంటుంది.
ఇప్పుడు ఆమె ఏదో రమ్మని కాదండి,
సో ఆ ప్రేమకి పెళ్లికి ట్రాన్స్ అడ్డంటారా? ఇప్పుడు సొసైటీలో ఎన్నో జరుగుతున్నాయి ఇటువంటివి. సో ఇద్దరికి ఇష్టమే, కానీ ఇప్పుడు ట్రాన్స్ అని తెలిసిన తర్వాత ప్రేమ ఎలా కాదు, ఎలా ఎలా ప్రేమని వద్దనుకుంటాడు? ఆ ప్రేమ ఉంటది కదా తన మీద.
కరెక్టే అమ్మా, మీరు బాగా చెప్తున్నారు, ఇది మీకు బాగానే ఉంటది, మీరు చెప్తారు, కెమెరాలు ఆఫ్ అయిపోతే మీరు వెళ్ళిపోతారు, బాగానే ఉంది.
ఉమ్.
మా కారణాలు ఏం కావాలి, ఏమి చెప్పుకోవాలి, ఎంతమంది చెప్తారు మీ ఇలా విషయాలన్నీ?
ఉమ్. ఉమ్.
అందరు కూర్చోబెట్టి చెప్పలేము కదా. మార్కెట్ మారింది, ఆ దునియా మారిందని దునియా దారి చేసుకుంటూ కూర్చోలేము కదా.
మరి ఎంతో మంది ఉన్నారు కదండి ఇన్స్పిరేషన్ గా తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మా అవునమ్మా, దునియా అంతా మీరు మా మా కారణాలు అయితే లేరు కదా.
ఏమో తన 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 లాంటి అమ్మాయి దొరకదేమో కదా ఫ్యూచర్ లో అలా చిన్నపిల్లల చూసుకోవడం. అది ఆయనకు తెలియాలి. తన మనస్ఫూర్తిగా ఒప్పుకోవట్లేదు, బయటకు అట్లా ఉన్నా కూడా లోపల ఉండుంటదేమో అని నా డౌట్. బయటికి అలా సొసైటీకి భయపడుతున్నాడు, ఫ్యామిలీకి భయపడుతున్నాడేమో అని నా డౌట్.
ఏందమ్మా లోపల ఉండేది నాకు అర్థం కాదు. ఏ మా కారణాలు తెలిసి ఎట్టుంటే తెలుసా, ఇజ్జత్ పోతుంది మాది, మీకు అర్థమైతే లేదు. ఎడబెట్టుకుంటాం తలకాయలు ఎరా.
సో ప్రేమించానన్నాడు. ఈ ఇష్యూ ఇప్పుడు పెద్దల అంటే I mean media వరకే వచ్చింది. సో ఇది నలుగురిలో కూర్చోబెట్టి మాట్లాడుకోవాల్సిన విషయం కూడా కాదు. ఇప్పుడు నలుగురిలో మీరు లోపలికి వెళ్ళి ఆ అమ్మాయిని ఏం చేసినా రేపొద్దున ఏమన్నా మళ్ళీ రేపొద్దున మీడియా వరకు రావాల్సిందే. ఈ పాప ఏమైపోయిందని మళ్ళీ మేము మళ్ళీ తిరిగి ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది కదా. మరి రేపొద్దున అబ్బాయి కాదన్నాడని రేపొద్దున ఏమైనా చేసుకుంటే మళ్ళీ ఏంటి పరిస్థితి?
అవునమ్మా, ఇప్పుడు మీ మీకు కాదు ఇప్పుడు మీ ఆ సరే ఇంత చెప్పారు కదా, నేను ఒకటి అడుగుతా. ఇప్పుడు మేము కాదన్నామా ఏమన్నా మీ దగ్గర వచ్చింది నాకు అర్థం కాదు.
అది మీ వరకు తీసుకురాలేదు. అదే నేను అదే తను అంటున్నాడు, ఇంట్లో చెప్పలేదు అని అంటున్నాడు.
ఆ మరి ఇప్పుడు ఇంట్లో పెద్దోళ్ళు కాదంటే కదా మీడియాకి వెళ్ళాలి.
ఆ అబ్బాయి కాదంటున్నాడండి. ఆ అబ్బాయి నా నాకు అస్సలొద్దు అమ్మాయి అంటున్నాడు.
ఆ
అందుకే మీ వరకు కాల్ చేసాము.
ఇప్పుడు అమ్మాయి ఏదో ఇప్పుడు అమ్మాయి ఏదో బ్లాక్ మెయిల్ చేసేసింది, వస్తావా రావా అని మీడియా ముందు కూర్చోబెట్టి మాట్లాడిచ్చేసి మాకు ఫోన్ చేసి ఒప్పించమంటే బలవంతంగా ఏంది ఇది?
లేదండి, బలవంతంగా ఏం చేయలేమండి రమేష్
మీ
ఆ మరి
గారు.
ఒపీనియన్ మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు బ్లాక్ మెయిల్ లాగానే ఉంది కదా ఇది, బ్లాక్ మెయిల్ లేదా ఇది? ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడింది ఒప్పుకుంటారా లేదా అన్నట్టు లేదు ఇది.
అయ్యో నేను అందుకే అన్నానండి, ఫోన్ మాట్లాడే ముందే ప్రశాంతంగా కాస్త కంగారు పడొద్దు, కొద్దిగా ఇష్యూ మ్యాటరే మీరు కొద్దిగా సైలెంట్ గా వినండి అని అన్నా కొద్దిగా ముందే. పర్సనల్ మ్యాటర్స్ కదా ఇవి,
సైలెంట్. అవునమ్మా, పర్సనల్ మ్యాటర్ ఎక్కడ మాట్లాడుకుంటారు? అయితే పర్సనల్ గా మాట్లాడుకుంటారు, ఫ్యామిలీతో మాట్లాడుకుంటారు. మీడియా పోవాల్సిన అవసరం ఏముండే?
మరి అక్కడ అవ్వదనే కదా భయపడి ఇక్కడ పాపం తీసుకొచ్చింది తను.
ఎవరన్నా రాబోదని మేము అన్నామా?
అది మాట్లాడుకోండి మరి, చెప్పండి ఒకసారి మరి.
ఎరా గణేష్,
అన్నా.
కాదురా భయ్, ఇప్పుడు పనికి మాలిన వ్యవహారాలన్నీ చెప్తావు. ఈ విషయానికి వచ్చేసరికి మేము కాకుండా మీడియా అవసరం. ఆ అమ్మాయి రమ్మన్నది సరే, పోయినావు కూర్చున్నావు, కెమెరా అనగానే చెప్పాలి ఎవరా?
అది
వాళ్ళు ఫోన్ చేయమని నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నావు, ఇది మన ఇంట్లో కూర్చొని మాట్లాడాల్సిన విషయం కదరా.
నే నే అన్న నేను బయటికొద్దామంటే ఈమె గట్టిగా చేతులు పట్టుకొని ఉన్నదన్న.
ఇప్పుడు మీ మీడియా ఒప్పుకుంటావా నారా?
అంటే నీకు ప్రేమ లేక కూర్చో, ప్రేమ లేదా నీకు? గట్టిగా పట్టుకుందని కూర్చున్నావా? తన మీద ప్రేమ లేదా నీకు? అట్లా ఎట్లా మాట్లాడతావు? చేతులు పట్టుకుంది కూర్చుని, ఏ వదిలేసిందిగా చేతులు, ఏ ఇప్పటి వరకు ఎందుకు కూర్చున్నావు నువ్వు మరి?
ఏదో కహానీలు చెప్పకు గణేష్. బయటికి ఇలాగే ఉన్నాడు రమేష్ గారు. బయటికి ఇట్లా సొసైటీకి పెద్దల గురించి ఆలోచిస్తున్నాడు కానీ బట్ తనంటే ఇష్టమే తనకి.
అరే నువ్వు రారే, నువ్వు ఇంటికి రారా భయ్, నువ్వు అది వదిలే, నువ్వు ఇంటికి రా మాట్లాడతా. ఇంట్లో లే, నువ్వు ఏం ఏం చెప్పయిందిరా, ఇష్టమా, ఏం సంగతి, ఏం చేద్దామంటావు?
ఆయన ఏమంటున్నాడండి, నాకిష్టమే బట్ మా వాళ్ళు ఒప్పుకుంటే నేను చేసుకుంటాను అంటున్నాడు. మీ ఒపీనియన్ చెప్పండి.
కాదండి, ఇప్పుడు నేను ఒప్పుకుంటాను, ఇంట్లో మా ఖానాలు అందరికి చెప్పుకుంటూ కూర్చుంటామా ఇట్లా? ఇజ్జత్ ఏమవుతుంది మాది, ఎన్నేళ్ళ ఇజ్జత్తు?
మరి ఇప్పుడు ఆ అమ్మాయి గురించి కూడా ఆలోచించాలి కదండీ!
ఖానాలో ఏదమ్మా?
ఆ అమ్మాయి గురించి కూడా ఆలోచించాలి గదా! ఆ అమ్మాయి ఎక్కడన్నా పోనీ నాకొద్దు మా తమ్ముడే కావాలంటే ఎట్లా?
అవునమ్మా, ఇప్పుడు ఆ ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఒక్క లైఫ్ గురించి చూసుకుంటే అది ఒక్క జిందగీ అయితే మా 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 జీతాలు ఏం కావాలి?
ఎందుకు అట్లా మైనస్ గా ఆలోచిస్తున్నారు? ప్లస్ పాజిటివ్ గా ఆలోచించండి. ఎందుకు ఇప్పుడున్న జనరేషన్ లో ఇట్లా ఎందుకు థింక్ చేస్తున్నారండి రమేష్ గారు మీరు? ఎంతో మంది ట్రాన్స్ ని పెళ్లి చేసుకొని వాళ్ళకి జీవితాలను ఇచ్చారు, వాళ్ళు దేవుళ్ళలాగా చూసుకునే కొన్ని వీడియోస్ వందలాది మందిని మనం చూసినాం ఇప్పుడు.
అమ్మా చూడు, ఇగో ఈ అమ్మా అన్ని బాగానే ఉన్నాయమ్మా, కానీ మా మా ఖాందాన్లో గిస్వంటి నడవు, అర్థమైందా? వేరే క్యాస్ట్ అంటేనే ఒప్పుకోము.
మరి ఏం చేద్దామంటారు మరి?
కాదమ్మా, వేరే క్యాస్ట్ అంటేనే ఒప్పుకోము. ఇప్పుడు ఇది ఎటు అమ్మాయి అనాలో అబ్బాయి అనాలో తెలియదు, ట్రాన్స్జెండర్ అంటే ఎట్లా ఒప్పుకుంటారమ్మా? నాకు అర్థం కాదు.
అంటే సెవెన్ ఇయర్స్ యూజ్ చేసుకొని ఫిజికల్ గా వాడుకొని వదిలేద్దాం అని అనుకుంటున్నారా?
ఇంతకుముందు ఇంతకుముందు కాదు, ఈ అమ్మాయి కన్నా ముందు కాదు, ఈ అమ్మాయి కన్నా ముందు వాళ్ళు లవ్ చేసిండా లేదా?
అంటే ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా.
ఈ అమ్మాయి కన్నా ముందు వేరే అమ్మాయిని లవ్ చేసిండా?
ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోతా అంటుందండి. ఈ అబ్- ఈ అబ్బాయి చే- రమేష్ గారు వినండి.
వేరే క్యాస్ట్ అంటే చెప్పండి.
ఇప్పుడు ఈ అబ్బాయి నన్ను చేసుకోకుంటే నేను చనిపోతాను అని చెప్తుంది. ఏం చెప్తారు ఇప్పుడు దానికి?
చనిపోతే ఇది బెదిరించుడేంది నాకు అర్థం కాదు, బ్లాక్ మెయిల్ చేశారు బలవంతంగా.
మరి అది మీరు మీరు మాట్లాడుకోవాలి కదండి.
మరి వాడుకుంటే కాదు సరే, మరి ఇప్పుడు వాడు వేసుకుంటే మరి మేమందరం చచ్చిపోతాం, నా సంగతి ఏంది మరి?
ఆ అమ్మాయితో కూర్చోబెట్టుకొని మీ తమ్ముని కూర్చోబెట్టుకొని మాట్లాడాలి.
పరువు పోతుందని చెప్పి మేము చచ్చిపోతాం, మరి అప్పుడు సంగతి ఏంది? వాడితో చేసుకుని హ్యాపీగా ఉంటారా మరి?
మరి ఇలాంటివన్నీ వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడుకోవాలి కదండి.
నేను అదే అంటున్నా, గసంటే ఇంట్లో మాట్లాడాలి, మీడియాలో కాదు కదా. ఇప్పుడు ఛానల్లో కూర్చున్నావు మాట్లాడేస్తున్నావు అంటే ఎట్లా ఇది?
సరే, ఏదో ఏదో సాయము వస్తుందేమోనని వచ్చింది కుసుమ మరి.
మేము కాదంటే కదమ్మా మీ దగ్గరికి వెళ్ళాల్సింది.
మీ ఇప్పుడు కాదని అంటున్నారు కదా, మా ఇజ్జత్ ఏం కావాలి, మా కాందని ఏం కావాలి అంటున్నారు మీరు.
మేము కాదన్నామా? మాతో మాట్లాడిండా? వాడు తెలిసి ఆరు నెలలైనా ఇప్పుడు దాకా మాట్లాడలేవాడు, ఇప్పుడు దాకా మా విషయం చెప్పలేదు. మేము కాదంటే మాకు కుదరదంటే కదా మీ దాకా వెళ్ళాలి.
సో అది కూడా కరెక్టే కదా.
నేను ఆల్రెడీ చెప్పిన గణేష్‌కి చె ఆహ్, చెప్పు మీ అన్న వాళ్ళకి, మీ అన్న వాళ్ళకి చెప్పు చెప్పు అంటే అస్సలు చెప్తలేడు ఆయన చెప్పలేదు.
మరి
ఇంక ఏమని చెప్పుకుంటాడు ఇంట్లో?
ఇంట్ల నేను ఇంట్ల అని చెప్తా చెప్దామని అనుకున్నా గాని చెప్పలేను.
కానీ ఓ మాట చెప్పాల్సింది కదా, అన్న ఫ్రెండ్లీగానే ఉంటున్నాడు, మరి చెప్పాల్సింది కదా గణేష్.
నేను చెప్తే ఏమంటాడో అని చెప్పేసి నేను చెప్పలేను.
ఇప్పుడు ఏమంటారు రమేష్ గారు? మరి సిచ్యువేషన్ చాలా బ్యాడ్ గా ఉందండి ఇక్కడ. నేను అంటే ట్రాన్స్ అని చెప్పి నా లవ్ ని చూడట్లేదు, తన మీద చూపించిన ఏదైనా సరే అది మొత్తం పక్కన పెడుతున్నాడు, ఓన్లీ ట్రాన్స్ అని పక్కన పెట్టేస్తున్నాడు. నేను గాని మనిషిని కాదా, నాకు ఫీలింగ్స్ ఉండవా, ఏంటండి ఇదని ఆవిడ ఫీల్ అవుతుంది కదా.
గణేష్ లేకపోతే నేను చచ్చిపోతాను.
నేను మధ్యలో నేను వాడితో మాట్లాడతా కానీ. రే గణేష్,
అన్నా.
ఏది ఏ సంగతి, ఏం చేద్దాం?
సో ఒక పని చేయండి,
ఎక్కడ లొల్లిరా భయ్, నాకు అర్థం కాదు.
ఇప్పుడు?
ఒకసారి మళ్ళీ ఇంటికి వెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడు గణేష్. అసలు నీకు నీకంటూ నీ సొంత అభిప్రాయం కదా ఇప్పుడు ఇంపార్టెంట్. ఇప్పుడు అన్న ఏదో నీ ఫ్యూచర్ ఆలోచించి, సమాజానికి ఆలోచించు, ఇంట్లో పరిస్థితులను ఆలోచించి చెప్తాడు. బట్
నీకేం కావాలి ఫైనల్‌గా? నువ్వేం ఆలోచిస్తున్నావో అది జెప్పు.
అన్నా,
ఆ చెప్పు.
ఇప్పుడు నేనిప్పుడు
ఆ
ఇప్పుడు చేసుకుంటా అంటే ఒప్పిస్తావా అన్న ఇంట్లో?
అరే నువ్వు ఒకటికి వందసార్లు ఆలోచించుకో బిడ్డ, ఒకటి చెప్తున్నా.
నేను దూరంగా పోయి ఉంటాన్నా.
నువ్వు ఒకటి చూడు, ఇక్కడితో మళ్ళీ నీకు నెక్స్ట్ పిల్లలు పుట్టరు నాకు తెలిసి అయితే హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలియదు కానీ నైన్ పర్సెంట్ పిల్లలు పుట్టరు. కానీ ఖాందాన్ ఏందో నువ్వేందో చూసుకో. దానికి ఒక ఒకటి వందసార్లు ఆలోచించుకో. మన ఖాందాన్లో ఒక్కొక్కరు ఎట్లుంటారో తెలుసు నీ పిల్లలను, ఎవరు ఏం మాట్లాడతారో తెలుసు, మన బ్యాక్గ్రౌండ్ తెలుసు నీకు, మన సర్కిల్ తెలుసు, మన వాల్యూ తెలుసు. దీన్ని బట్టి ఆలోచించుకో. నేను వద్దు వదిలేనని చెప్పను, చేసుకోను చెప్పను, నీకే వదిలేస్తున్నా. ఒకటి కొంచెం ఆలోచించుకో. ఈ జిందగీ బిడ్డ ఒక్కసారి పోతే మళ్ళీ వచ్చేది కాదు, చెప్తున్నా.
ఇప్పుడు చేసుకొనొస్తా అన్
పెళ్లి కాకముందే మీడకెక్కినావు, పెళ్ళైనాక మళ్ళీ ఏమైనా మీడకెక్కినావు అనుకో.
అంటే అన్నా నేను నేను నేననేదేందంటే ఇప్పుడు నేను చేసుకొనొస్తా అంటే, ఇప్పుడు ఆహ్, ఇంట్లో ఒప్పిస్తావా అని అంటున్నా?
అరే ఇన్నేళ్ళ పేరు అన్నదమ్ములు ఉన్నాయి కానీ ఫ్రెండ్స్ లెక్కనే ఉన్నాను రా.
ఆయన అట్లెట్లా ఒప్పిస్తాడు గణేష్?
ప్రతి దాంట్లో ఇద్దరు కలిసి చేసినాం ప్రతి వ్యవహారం.
అంతే.
ఆ ఈ ప్రేమ విషయం కాకుండా ప్రతి లచ్కూర్ పనులు ఇద్దరం చేసినాం. ఈ విషయానికి నేను వద్దు అని ఇప్పుడు నిన్ను వద్దు అనలేను, నేను కాదు అనలేను రా, ఓకే అనలేను రా. ఇటు నువ్వు చూస్తున్నావు, ఇటు కాందాన్ని చూసుకుంటా నేను. అమ్మ అమ్మ వాళ్ళు ఏమంటారో నేను చూస్తున్నా.
సరే అన్న, ఇప్పుడు నేను చేసుకొనొస్తా అంటే అమ్మకి అప్ప చెప్ ఆహ్, నచ్చ చెప్తావా? పక్ మన మ మన ఉ అమ్మ గురించి చెప్పు నువ్వు.
కాదురా భయ్, ఏమో ఇట్లే సడన్ గా ఫోన్ చేసి ఇవన్నీ చెప్పి ఏమో మాట్లాడిస్తామంటే ఎట్లా చెప్తాం రా, నాకు అర్థం కాదు. ఒక నిమిషంలో చెప్పేది ఆరా జిందగీ మొత్తాన్ని విషయం, ఇంత పెద్ద డెసిషన్
కరెక్టే అండి. ఒకసారి అందరూ కూర్చొని మళ్ళీ ఒకసారి ఇంటికి ఇంటికి వెళ్ళి అమ్మ దగ్గర మాట్లాడి ఒకసారి ప్రస్తావించు. ఇట్లా ఇట్లా అని కాకుండా లైట్గా ఇట్లా అయితే ఏంటి పరిస్థితి అమ్మా, నువ్వు ఒప్పుకుంటావా అని జస్ట్ ఎగ్జాంపుల్స్ తీసుకొని మాట్లాడు. ఆవిడ ప్రవర్తన ఎట్లా ఉంటుందో ఒకసారి నువ్వు అబ్జర్వ్ చేసి అప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేయి. లేదు ఇట్లాంటి ఎద్దురా బాబు అని ఆవిడ ప్ర నెగిటివ్గా ఉందంటే ఇంకా ఎవరేం చెప్పలేరు, అది నీ అభిప్రాయమే. ఇంకా
అప్పుడు జెప్పు. అప్పుడు నువ్వు చేసుకొని బయటుండాలా? లేకుంటే ఆవిడ దగ్గర ఉండాలా? అప్పుడు దే అప్పుడు అర్థమైద్ది గదా! వాళ్ళ సిట్యుయేషన్ ఏంటి అనేది.
ఇప్పుడు నేను ఈమెను చేసుకుంటే అందరికి దూరం ఉండాల్సొస్తది.
అది ఎట్లయినా అవుతావురా నువ్వు.
చెప్తున్నా కదా, నేను ఒప్పుకున్నా మన దాంట్లో ఎంతమంది ఒప్పుకుంటా నాకు తెలియదు. నువ్వు ఎట్లన్నా ఇంట్లో అయితే ఉంది కదా అమ్మ అయితే.
మేమైనా గణేష్ బలవంతంగా ఎవరి లైఫ్ని మేము ఇచ్చేయలేము. సో నీకు ఇష్ట ప్రకారం నువ్వు ఓకే అనుకుంటేనే మేమైనా ఏదైనా చెప్పగలము, చేయగలము ఎవరైనా సరే. So this is your life, you need to take a good decision.
నువ్వు మాట్లాడుకుంటాను అనంటే Time తీసుకోండి. వెళ్ళండి, కూర్చోండి, మాట్లాడండి.
ఒక ఇన్స్పిరేషన్ పర్సనాలిటీగా ఉంటావా, లేదంటే మోసం చేశాడు మోసపోయిన ఒక క్యారెక్టర్గా ఆమె ప్లేస్లో ఉండిపోతావా? మోసం అనేది లేదు, బట్ నీ వైపు నుంచి ఎటువంటి తప్పు లేదని ఇప్పటి వరకు మేము చెప్తూనే ఉన్నామండి రమేష్ గారు. ఎందుకంటే ఆవిడ చెప్పడం చెప్పకపోవడమే ఆవిడ చేసిన తప్పు ఇక్కడ.
అదే కదమ్మా నేననేది, ఆరేళ్ళ నుంచి ప్రేమించుకుని అలా చెప్పిండు కానీ ఆరు నెలలు అయింది ఇది విషయం బయటకు వచ్చి మధ్యన చెప్పలేవాడు. ఇంత ముందు లవ్ మ్యాటర్ అన్ని చెప్పిండు, వేరే క్యాస్ట్ అని చెప్పినా వద్దని చెప్పినా గొడవలైనాయి అన్నీ అయినాయి.
ఆయనకే తెలీదంటండి.
మరి ఈ విషయం తెలిసి ఆరు నెలలు అవుతున్నా సరే ఇది సెటిల్ అయిపోయింది పెళ్లి చేద్దాం అనుకున్నప్పుడు సడన్ గా ఇదేందమ్మా మధ్యలో మళ్ళీ ఆరు నెలలు అయిందా తెలిసి కూడా చెప్పలేదంటే నేమనాలి చెప్పు. అరే నువ్వు రారా ఇంటికి రా, ఇంటికి వచ్చా మాట్లాడదాం, ఇట్లా తేలలే. కానీ
బెటర్ అండి ఒకసారి కూర్చొని
నేను ఒప్పుకున్నా ఎంతమంది ఎంతవరకు ఒప్పిస్తామనేది నాకైతే డౌటే. అది నువ్వు ఆలోచించుకొని దాన్ని బట్టి చూడు. నేను కన్ఫామ్ గా చేసుకో అని చెప్పలేను, వద్దు అని చెప్పలేను. నీ మీద ఉన్న ప్రేమతో తమ్ముడు కదా అని చెప్పి చెప్పగలుగుతా, కానీ అమ్మ మన కాన్నాల విషయంలో, మన చుట్టాల విషయంలో, మన అయినోళ్ళ కానాల విషయంలో నేనేం చెప్పలేను.
సరే.
అది వాళ్ళు ఎట్లా ఏమంటారో మనకు తెలియదు. మన మన ఇద్దరం కలిసి మొత్తం అందరినీ విడదీసి అందరినీ దూరం అయిపోయి మీరు చేసుకుంటారా బై సింగిల్ నేను అనలేను. వీళ్ళు వాళ్ళ గురించి అని ఇప్పుడు అమ్మాయి చచ్చిపోతా అంది, ఆ ఎమోషన్, నీ సెంటిమెంట్, నీ లవ్ గురించి నేను సపోర్ట్ చేయలేను. అది ఎట్లా నాకు అర్థమవుతలేదు.
రైట్ అండి, ఇద్దరు కలిసి కూర్చొని ఒకసారి డిసైడ్ అవ్వండి.
ఓకే నువ్వు రా ఇంటికి, నువ్వు రారా గణేష్, ఇంటికి వచ్చా మాట్లాడదాం.
సో ఎవరైనా సరే సెవెన్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ చేసినా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారంట, ఎప్పటికీ విడిపోని ఫ్రెండ్స్. అందుకే పెళ్లిలో కూడా ఏడు అడుగులు వేయిస్తారు, ఏడు జన్మల బంధం అంటారు. అలాంటి సెవెన్ ఇయర్స్ లవ్ మీది. ఆ ఆ టైంలో నువ్వు లేకపోతే నేను లేను, సోల్ కనెక్షన్, అందులో ఫిజికల్ కనెక్షన్, ఆ కనెక్షన్ వేరు. బట్ ఒక్క ట్రాన్స్ అనే మాటకి నువ్వు ఆ లవ్కి దూరం అయిపోతున్నావు. మళ్ళీ నీ లైఫ్లో అటువంటి అమ్మాయి దొరుకుతుందో దొరకదో ఎవరికి తెలియదు. ఎంతలా నిన్ను ప్రేమిస్తుందో నీకే తెలుసు. Already love breakup. ఎంతోమంది అమ్మాయిలు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి వాళ్ళ మాటలు నమ్ముకుంటూ సిన్సియర్గా ప్రేమించిన ఒక అబ్బాయినే వద్దనుకున్న ఒక అమ్మాయి ఎక్కడ, నువ్వే కావాలి, నువ్వు ఎలా అయినా ఉండు, నువ్వే కావాలి అనే అమ్మాయి ఎక్కడ?
వెళ్ళు, వెళ్ళి ఒకసారి మీ అమ్మ వాళ్ళని, మీ అన్న వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడు. అర్థమయ్యేటట్టు చెప్పు.
So this is not the show నిన్ను ఏదో కన్విన్స్ చేసి ఒక ట్రాన్స్ ని పెళ్లి చేసుకో అని చెప్పే షో అయితే కాదు. అది నీలోనే మార్పు చెందాలి. నువ్వు సిన్సియర్ అనుకుంటే, నువ్వు పెళ్లి చేసుకుంటే ఈ సొసైటీ కాదు కదా, ఎవరు నిన్ను ఆపలేరు. లేదు నాకు ఇష్టం లేదు అంటే ఎవరేం చేయలేరు. నేను ఇంతవరకే చెప్పగలను మౌనిక.
చాయిస్ is yours అండి.
యా,
ఒకసారి వెళ్ళి మీ పేరెంట్స్‌తో వాళ్ళ వీళ్ళతో మాట్లాడండి. మాట్లాడి కూర్చోబెట్టి మాట్లాడి ఎక్స్‌ప్లెయిన్ చేయండి వాళ్ళకి ఫస్ట్.
మళ్ళీ ఏం తీస్తున్నావు అందులో నుంచి? ఓకే, అది తీసావు, ఏం ఆలోచించి తీసావు? ఫైనల్ గా నువ్వు ఏమనుకుంటున్నావు?
నిజంగా గణేష్‌ని నమ్మొచ్చా? లేకుంటే మన దగ్గర యాక్టింగ్ చేస్తున్నాడా? నాకైతే ఇది కన్‌ఫ్యూజ్‌గా ఉంది. ఎందుకంటే స్టార్టింగ్‌లో మనం చూసాము అంత రచ్చ చేశాడు.
Right, I will clear I will clear. So final గా Mounika, I'm very happy.
Okay.
So ఇలాంటి కపుల్స్ ని లైఫ్ లో నేను కలుపుతానని ఎప్పుడు అనుకోలేదు, బట్ ఈ అదృష్టం నాకు వచ్చిందని నేను ఫీల్ అవుతున్నాను. I'm very happy. But ఇక్కడ గణేష్ విషయానికి వస్తే, Ganesh has love, so much of love. అది ఓన్లీ ఒక పదం ట్రాన్స్ తోటి ఆగిపోయింది అక్కడ. ఆ పదమే లేకపోతే is very good, ఏంటంటే like soulmate for Kusuma. And Kusuma కూడా అలాంటి సోల్మేట్ దొరకడేమో, ఎందుకంటే ప్రేమ ఉన్న చోటే అనుమానం ఉంటుందంట. సో అవన్నీ కలిగినాయి ఆయనకు కూడా. So he's a good perfect husband to Kusuma అనుకుంటున్నాను నేను. సో కుసుమ కూడా మంచిగా తనని కేర్ చేసి ప్రేమించి మంచిగా చూసుకుంటుందని కూడా నేను ఫ్యూచర్లో బాగా అనుకుంటున్నాను. సో
కుసుమ ఏం చెప్తావు?
సారీ. సారీ, ఇంకోసారి నేను ఏదున్నా ఆహ్, నీకు చెప్పి చేశాను. Sorry. Sorry. హ్మ్.
ఫో
మళ్ళీ చెప్తున్నాను Ganesh, this is your personal opinion.
మళ్ళీ చేంజ్ అవ్వకు నువ్వు ఇంటికెళ్ళిన తర్వాత. ఇలాగే ఉండు.
ప్రతిదీ అడ్డంకులు వస్తూనే ఉంటాయి, దాన్ని దాటుకుంటూ పయనం అవడానికి రెడీ అయిపో. So all the best Ganesh. Kusuma అనుకున్నది నెగ్గించుకున్నావు, కంగ్రాచులేషన్స్.
Thanks.
So final గా మీరు కాదు, we are happy.
Yes. అవును.
ఇంతకుముందు మేడం గారు అన్నారు కదా! ఆ! ఇంటికి పోయినంక మోసం చే హ్మ్.
చేంజ్ అవ్వచ్చు అని. ఓకే.
నేను చేంజ్ అవుతావా?
ఏం జ ఏం చెప్పాలనుకుంటున్నావు దాని గురించి? మళ్ళేం తీస్తున్నావు? ఎన్ని పెట్టుకొచ్చినావు బ్యాగ్‌లో?
ఈ రింగుతో close.
Oh my God.
<laughs> ఇలాంటి పర్సన్ రేర్‌గా ఉంటారు కుసుమ. నువ్వు కూడా ఆయన్ని అర్థం చేసుకొని, బాగా చూసుకొని, ఇలాగే హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ కంగ్రాచులేషన్స్ ఇద్దరికి.
Once again.
Thank
so ఫ్యూచర్‌లో ఇంకేమైనా ప్రాబ్లమ్ వచ్చినా, మీ మైండ్ ఏమైనా చేంజ్ అయినా కూడా మళ్ళీ రండి ఇక్కడికి, మాకు ఫోన్‌లో కాంటాక్ట్‌లోనే ఉండండి. రీనా గారి దగ్గరికి రండి, కౌన్సిలింగ్ తీసుకోండి. అండ్ అలాంటి అవసరం రావద్దనే మేము కోరుకుంటున్నాము. హ్యాపీగా ఉండండి. అండ్ ఆ పిల్లని బాగా చూసుకో.
ఓకే. Thank you ఇద్దరికి. Congratulations once again.
Final గా నా వర్డ్, ఒకసారి ఇంటికి వెళ్ళి అన్నతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయి.
మీకు పెళ్లి కార్డ్ పెడతా.
Oh my God!
Yeah! Sure, తప్పకుండా వస్తాము. మా టీమ్ అంతా కూడా.
So will wait, will wait, ఎదురు చూస్తూ ఉంటామండి గణేష్ గారు.